హాయ్ అండి, నమస్తే. Welcome back to channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఇంట్లోనే హోమ్ మేడ్ చాక్లెట్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిపోతున్నానండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ చాక్లెట్స్ని ఏ అకేషన్స్కైనా ఇట్టే ఇంట్లో ఈజీగా చేసుకునే విధంగా ఈరోజు నేను మీకు ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్తో ఈజీ అండ్ టేస్టీ హోమ్ మేడ్ చాక్లెట్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిపోతున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా దీనికోసం ఇక్కడ నేను డార్క్ compound బార్ తీసుకుంటున్నాను. ఇది ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. అయితే ఇక్కడ నేను చాక్లెట్స్ కోసం టూ హండ్రెడ్ గ్రామ్స్ యూస్ చేస్తున్నాను. ఇలా బార్ తీసుకొని ఇప్పుడు నైఫ్తో దీన్ని ఈ విధంగా గ్రేట్ చేసుకోవాలి. మనము డైరెక్ట్గా ఈ బార్ కనుక వేసినట్లయితే మెల్ట్ అవ్వడానికి కష్టమవుతుంది కదా, అందుకని ఈ విధంగా గ్రేట్ చేసుకోవాలి. ఇలా గ్రేట్ చేసుకున్న చాక్లెట్ని మెల్ట్ చేసుకోవాలి. అయితే డైరెక్ట్గా ఈ చాక్లెట్ని మెల్ట్ చేయకూడదు. ఇప్పుడు దీన్ని డబల్ బాయిలర్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి వాటర్ని యాడ్ చేసి నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు పైన ఇంకొక బౌల్ పెట్టేసి ఇప్పుడు ఇందులోకి మనం గ్రేట్ చేసి పెట్టుకున్న డార్క్ చాక్లెట్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్లోగా ఈ డార్క్ చాక్లెట్ని ఇలా కలుపుతూ మెల్ట్ చేసుకోవాలి. ఇది మెల్ట్ అయ్యే లోపల మనము కొన్ని డ్రై ఫ్రూట్స్ని తీసుకుందామండి. ఇక్కడ నేనైతే కొన్ని బాదం, అదేవిధంగా కాజుని తీసుకుంటున్నాను. సో మనం కొన్ని చాక్లెట్స్లో వీటిని నట్స్ని యూజ్ చేస్తున్నాం కాబట్టి కొన్ని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఈ విధంగా chocolate బాగా మెల్ట్ అవుతుంది కదా. ఇప్పుడు రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. బటర్ వేయడం వల్ల టెక్స్చర్ అనేది సిల్కీగా ఉంటుంది. లేదా ఈ బటర్ ప్లేస్లో మీరు కావాలంటే కోకోనట్ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుతూ మెల్ట్ చేసుకోవాలి. ఈ వేడికే బటర్ కూడా చక్కగా మెల్ట్ అయిపోతుంది. ఈ chocolate బాగా లూజ్ అయ్యేంత వరకు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మన దగ్గర అవైలబుల్ ఉన్న చాక్లెట్స్ మౌల్డ్స్ని తీసుకోవాలి. ఇక్కడ నేనైతే సిలికాన్ మౌల్డ్స్ తీసుకుంటున్నానండి. ఒకటి వచ్చేసి నేను ఇక్కడ అమెజాన్లో పర్చేస్ చేశాను. అదేవిధంగా ఒకటి నేను బిగ్ బాస్కెట్లో బుక్ చేసుకున్నానండి. మీరు ఇంటి దగ్గర డీమార్ట్స్ అవి అవైలబుల్ ఉంటే అక్కడ కూడా ఇవి దొరుకుతాయన్నమాట. ఆన్లైన్ స్టోర్స్లో కూడా దొరుకుతుంది. మీకు కావాలంటే లింక్ అనేది నేను షేర్ చేస్తాను డిస్క్రిప్షన్లో. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే నేను చాక్లెట్ని యాడ్ చేసేస్తున్నాను. సిలికాన్ మౌల్డ్స్లోకి కొంచెం chocolate సిరప్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ముందుగానే మనం చాప్ చేసి పెట్టుకున్న నట్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీకు నట్స్ ఇష్టమైతే నట్స్ని ఈ విధంగా వేసుకోండి, లేదా నార్మల్ సింపుల్గా కావాలనుకోండి సింపుల్గా అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను ఒక ఫోర్ వచ్చేసి నట్స్తో ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత మిగిలినవన్నీ నేను నార్మల్గా చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న chocolate ని ఈ విధంగా ఒకసారి నేను నైఫ్తో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా స్ప్రెడ్ చేసి ఒకసారి ట్యాప్ చేసినట్లయితే లోపల వరకు మౌల్డ్స్లోకి వెళ్ళిపోతుందండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న chocolate మొత్తం తీసేసుకోవచ్చు. తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా మిగిలినవన్నీ ఈ విధంగా మౌల్డ్స్లోకి వేసేస్తున్నాను. సో ఇక్కడ వచ్చి నేను ఎమోజీ chocolate మౌల్డ్స్ తీసుకుంటున్నానండి. సో మా పిల్లలకి ఇది చాలా ఇష్టం అనమాట, కాబట్టి ఈ మౌల్డ్ని యూజ్ చేస్తున్నాను. మీకు నచ్చిన మౌల్డ్స్ అనమాట, ఏ షేప్లో మీకు నచ్చుతాయో ఆ షేప్ మౌల్డ్స్ తీసేసుకోవచ్చు. ఇక్కడ ఇంకోటి వచ్చేసి ఇక్కడ బార్ టైప్లో ఉన్నాయి కదా మౌల్డ్స్, అందులో కూడా కొన్ని వేసేస్తున్నాను. ఈ విధంగా కొన్ని ఎమోజీస్ తీసుకున్నాను. అదేవిధంగా బార్ టైప్లో ఉన్నవి కూడా కొన్ని యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా chocolate మొత్తము ఫిల్ చేసేసేయండి. ఇలా chocolate మొత్తం ఫిల్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకసారి మొత్తం ట్యాప్ చేసేసుకుందాము. ఒకవేళ ఇట్లా ఎక్స్ట్రా ఉన్నా కూడా పర్లేదండి, ఏం కాదు. ఇక కాస్త హార్డ్ అయిన తర్వాత తీసేసుకోవచ్చు. ఈ విధంగా ట్యాప్ చేసేస్తే లోపల వరకు పోతుందన్నమాట. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నదంతా chocolate తీసేసుకోవచ్చు, ఇలా రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా రిమూవ్ చేసేస్తున్నాను మొత్తము. ఇలా ట్యాప్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొకటి వచ్చేసి బార్ టైప్ తీసుకున్నాను కదా, అందులో కూడా ఈ విధంగా యాడ్ చేసేస్తున్నాను. ఇది ఇంకొక chocolate అనమాట. ఈ విధంగా ఒకసారి ట్యాప్ చేసేసి దీన్ని కూడా నైఫ్తో స్ప్రెడ్ చేసేస్తున్నాను మొత్తము. ఇలా ఎక్స్ట్రా ఉన్నది మొత్తం తీసేస్తున్నాను అనమాట, బౌల్లోకి తీసేసుకుంటున్నాను. తర్వాత చిన్న చిన్న బౌల్స్ ఉంటే ఇంట్లో ఆ బౌల్స్ కూడా తీసుకొని చాక్లెట్స్ లాగా ప్రిపేర్ చేసేస్తున్నాను. సో చూడండి, మనం ఇంట్లోనే ఎన్నైనా చాక్లెట్స్ చేసేసుకోవచ్చు. జస్ట్ టూ హండ్రెడ్ గ్రామ్స్తో మనము ఒక ట్వంటీ ఫైవ్ దాకా చాక్లెట్స్ని ప్రిపేర్ చేసుకున్నాము. ఇవి బిగ్ సైజ్ తీసుకున్నాను కాబట్టి మీకు ఇవి ట్వంటీ ఫైవ్ వరకే వచ్చాయి. అదే ఇంకొక silicone mould ఉంటే మాత్రము ఇంకా ఎక్కువగా వస్తాయి, ఫిఫ్టీ చాక్లెట్స్ దాకా వస్తాయి. సో దీన్ని ఇప్పుడు నేను రెఫ్రిజిరేటర్లో పెడుతున్నాను. డీప్ ఫ్రీజ్లో పెట్టకండి, దీన్ని రెఫ్రిజిరేటర్లో పెట్టి వన్ అవర్ ఉంచితే సెట్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు వన్ అవర్ తర్వాత మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, వన్ అవర్ తర్వాత సెట్ అయిపోయి ఉంటాయి కదా. ఇప్పుడు ఈ విధంగా స్లోగా రిమూవ్ చేసేసుకోవడమే. అన్నీ ఈ విధంగానే ప్రిపేర్ చేసేసుకుందాము. ఇక్కడైతే నేను ఎమోజీస్ని చాక్లెట్స్గా ప్రిపేర్ చేశానండి. సో మా పాపకి ఇష్టమైంది నేను చూస్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎమోజీస్ ఉన్నాయి కదా, అవన్నీ నేను చాక్లెట్స్ని ప్రిపేర్ చేశాను. ఈ విధంగా స్లోగా రిమూవ్ చేసేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బయట ఎక్కువ కాస్ట్ ఉంటాయి కొంటే ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చిన కాంపౌండ్ బార్ తీసుకొని ఇలా ఎన్నైనా చాక్లెట్స్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేనైతే కాస్త హెల్తీ వైజ్గా ఉంటుందని డార్క్ chocolate చూస్ చేసుకున్నానండి. అండ్ ఇక్కడ చూడండి, నేను బార్ టైప్లో ఉన్న సిలికాన్ మౌల్డ్లో కూడా యాడ్ చేశాను కదా, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి చూడండి. ఇవి కూడా మీకు ఎక్స్ట్రా ఉన్న చాక్లెట్స్ మొత్తం ఈజీగా నైఫ్తో రిమూవ్ చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా అన్నీ పర్ఫెక్ట్గా మొత్తం తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనం ర్యాప్ చేసుకుందాము. ఇంట్లో ఏ అకేషన్స్కైనా మనం ఇంట్లో ఈజీగా చేసి పెట్టచ్చండి పిల్లలకి. పిల్లలు అడిగినప్పుడు జస్ట్ మనం ఇలా కాంపౌండ్ బార్ తీసుకొని వితిన్ సెకండ్స్లో చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బయట మనకి షాప్లో కొన్న విధంగా ఉండడం కోసము, అదేవిధంగా ఇంట్లో బర్త్డే ఫంక్షన్స్ ఉన్నాయనుకోండి పిల్లలవి, ఇలా ర్యాప్ చేసి ఇచ్చినట్లయితే ఇష్టంగా ఉంటుంది అండ్ చూసేదానికి లుక్ వైజ్గా కూడా బాగుంటుందన్నమాట. ఇదిగోండి బౌల్స్లో వేసాను కదా, ఇవి కూడా పర్ఫెక్ట్గా వచ్చేసాయి. అండ్ ఇక్కడ చూసారా, ఇక్కడ బార్స్ చాక్లెట్లో ఎక్స్ట్రా ఉన్న chocolate మొత్తం ఈ విధంగా నైఫ్తో రిమూవ్ చేసేసానండి. ఈ విధంగా వ్రాపర్స్ తీసుకొని ఇలా మనము దీన్ని వ్రాప్ చేసేసుకోవడమే చాక్లెట్స్ అన్నిటిని. వీటిని వ్రాప్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టి రిఫ్రిజిరేటర్లో పెడితే మనకు కావాల్సినప్పుడు మనం చాక్లెట్స్ని తీసుకొని ఎంజాయ్ చేసుకోవడమే. అంతే. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.